మేము డబ్బులు దాపెట్టుకున్నాం మేడం. ఫాదర్స్ వచ్చి డబ్బులు ఇస్తే మేము అవి అక్కడ పెట్టుకుంటే ఎవరో వచ్చి తీసుకెళ్లారు.
దొంగలు వచ్చారా? ఏం పోయాయి?
అమ్మాయి కాళ్ళకేమో తాడు కట్టేశారు. పొద్దున్నే లెగిసేసరికి అమ్మాయి కాళ్ళకి నల్ల తాడు ఉంది.
ఇంకా గొంతు కూడా ఉందా? ఏది?
తీసారు మేడం.
అవునా? ఇంకా?
డబ్బులన్నీ పోయాయి. స్నాక్స్ కూడా తీసుకెళ్లారు.
అంటే హాస్టల్లో దొంగలు ఉన్నారా?
Yes madam.
చూద్దాం.
నిన్న డబ్బులు పోయాయి, మొన్నేమో స్నాక్స్ పోయాయి.
కనిపెడతాను, నేను కనిపెడతాను, మీరు చదువుకోండి. స్కూల్ నుంచి వచ్చారా? డ్రెస్సులు మార్చుకున్నారా? స్నానాలు చేశారా?
స్నానం చేశాం మ్యామ్.
నిజంగా? స్నాక్స్ పెట్టాడా?
No ma'am.
ఎందుకు పెట్టలేదు? రోజు టైం పెడుతున్నాడుగా.
Yes ma'am.
ఇవ్వాలేనా? ఏ వాచ్మెన్, పిల్లలకి స్నాక్స్ టైంకి పెట్టాలని తెలియదా?
ఇంకా రెడీ అవ్వలేదు మేడం.
ఎందుకు లేట్ అయింది? వాళ్ళు వచ్చేసరికి రెడీ చేసుకోవాలి కదా.
ఓకే మేడం, ఈసారి రెడీ చేస్తాం.
పెడతాడంట 5 మినిట్స్లో. నిన్ను అడగరు పేరెంట్స్, నన్ను అడుగుతారు టయానికి పెట్టకపోతే.
Okay madam.
అది ఆలోచించుకో.
Okay madam.
పో. ఏం చదువుకుంటున్నారు?
Maths madam. Telugu ma'am.
కానివ్వండి. మ్యాథ్స్ అమ్మాయి, మ్యాథ్స్ చదువుతారా, ప్రాక్టీస్ చేస్తారా?
చదువుతాం.
నాకైతే ప్రాక్టీస్ చేస్తారని తెలుసు నా స్కూల్లో. తీరా బుక్కో. ఎవరైనా మ్యాథ్స్ చదవరు, ప్రాక్టీస్ చేస్తారు.
మరి మొన్న స్నాక్స్ డబ్బులు పోయాయి కదా, అవి ఏమైంది?
పోయాయి అంటే నాకు ఇది ఫస్ట్ టైం మీరే చెప్పడం, నేను ఆలోచిస్తా. మీరు దాని గురించి ఆలోచించకుండా మీ పనులు మీ టైం టు టైం చేసుకోండి. నేను నా పనులు చేసుకుంటూ కూడా ఒక గమనిస్తూ ఉంటా, అసలు ఎవరు చేస్తున్నారు ఏందా అంటే. కొత్త కదా హాస్టల్లో, ఇలా ఫస్ట్ టైం కాబట్టి గబాన్ అంటే ఎవరు ఒకరి మీద అన్నా ఫీల్ అవుతారు. మనం చూసి గమనించి మాట్లాడాలి. దీని గురించి నేను గమనిస్తా ఖచ్చితంగా, మీరు చేసుకోండి. అందులో నాకు ర్యాక్ దగ్గర కొంచెం పని ఉంది, ఈలోపు చదువుకోండి.
చూస్తా చూస్తా అంటారు, ఎప్పుడు చూడరు, ఏం వాడనో ఏమో.
మే ఏంది స్కూల్ నుంచి వచ్చి నిద్రపోతారా? పక్కన పిల్లలు చూడండి చక్కగా చదువుకుంటుంటే నిద్రపోయేది ఏందమ్మాయి?
మేడం నిద్ర వచ్చింది.
అసలు హాస్టల్ నిద్రపోయే టైమా? ఎందుకు నిద్ర వచ్చింది? తీయండి బుక్ తీయండి.
ఇప్పుడు తీసి చదువుకుంటున్నాను.
ఏం తిప్పు, నిద్రపోతావా? ఏం కన్నయ్య, తీ పైకి ఎక్కండి, బుక్స్ తీయండి. ఇంతకీ ఏంటి?
కానీ ఎంతసేపు తీస్తా బుక్కు? ఈసారి హాస్టల్లో నిద్రపోయినట్టు ఈవినింగ్ చూశానంటే ఫోన్ పోయిద్ది అంతే, ఎమ్మటే పేరెంట్స్కి కంప్లైంట్ ఇచ్చేస్తా. ఓకేనా? ఎందుకంటే తెలియాలి కదా వాళ్ళకు కూడా. ఇంకా ఇంతకీ ఏంటంటే ఆ రూమ్లో అన్నీ పోతున్నాయంట, దొంగతనాలు, ఫుడ్ అన్నీ పోతున్నాయంట. మీకు కూడా పోతున్నాయా? ఏం తిప్పు జరుగుతున్నాయా? మరెందుకు నాకు చెప్పలేదు? చెప్తేనే కదా నాకు తెలిసేది. మెదలకుండా ఉంటే నేనేం చేయను. వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చూస్తున్నా. ఏదైనా చెప్తే దాని గురించి నేను పట్టించుకోవడము లేకపోతే గమనించడము, ఎవరెవరు ఏం చేస్తున్నారో చూస్తా. సరేనా? ఇంకొక 5 చెప్పకపోతే నేనేం చేయలేను. సరేనా? ఇప్పుడు స్నాక్స్ తెచ్చిస్తాడు వాడు, వాళ్ళతో పాటు మీరు కూడా తినండి.
Madam, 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 madam.
ఇప్పుడే కదరా పడుకుంది, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వరా?
పిల్లలకి ఫుడ్ పెట్టాం మేడం, లంచ్ కూడా ఇంకొద్దిసేపట్లో లంచ్ కూడా పెట్టేస్తాం మేడం.
మంచిది మంచిది.
ఇందాకేంది మేడం మాట్లాడుతున్నారు?
ఇందాకేం మాట్లాడుతున్నా, ఎవడో దొంగనా కొడుకు వచ్చాడంట హాస్టల్లోకి, ఏంటేంటియో పోతున్నాయి అని చూస్తున్నారు.
అయితే ఏమైందండి అది?
జాగ్రత్తగా చూసుకోవాల్సిన నువ్వు జాగ్రత్తగా చూసుకోకపోతే వాళ్ళు కంప్లైంట్లు నాకు ఇస్తే నేనేం చేయాలి? నువ్వెందుకు నాకుంది వాచ్మెన్గా? పిల్లల్ని ఎవరైనా బయటికి పోతుంటే చూడ, పేరెంట్స్ రాకుండా, పేరెంట్స్ వస్తేనే పోవాలి, పేరెంట్స్ లేకుండా పోకూడదు. వాళ్ళు టయానికి వస్తున్నారా, స్నానం చేస్తున్నారా, తింటున్నారా?
ఇంకోసారి చేయండి మేడం.
ఇంకోసారి చేయను కాదు, 24 గంటలు పిల్లలతో ఉండేది నువ్వు. నేను ఏదో ఊరక ఇన్స్పెక్షన్కి పోయినప్పుడు చూస్తా, వాళ్ళు అడిగేది పేరెంట్స్ నన్ను, నిన్ను కాదు. కానీ జాగ్రత్తగా చూసుకోవాల్సింది నువ్వు. పిల్లలు హాస్టల్లో ఏంటి పోతున్నాయంట, గమనించు.
Okay madam.
ఊరక పోయినప్పుడు వాళ్ళతో సొల్లు వేయకుండా సొల్లు పక్కన పెట్టి జాగ్రత్తగా చూడు, లేదా ఊస్టింగ్ అడ్డించి పక్కన వాళ్ళని పెడతా.
Okay madam. Okay madam. Okay madam.
Hello, ఏం హాస్టల్లో ఏమో, 24 గంటలు నేను నిద్రపోకుండా గమనిస్తూ ఉంటే వాళ్ళేమో ఇక్కడ నిద్రపోతే వాడొచ్చి మేడం టిఫిన్ అంటాడు, వాడొచ్చి స్నాక్స్ అంటాడు. ఈ మోంతం చేస్తున్నా కానీ ఇంకా హాస్టల్లో ఏందో దొంగలంట. అసలు దొంగలు ఉన్నారా, లేకపోతే వీళ్ళు ఊరిక చెప్తున్నారా, లేకపోతే ఈ వాచ్మెన్ నా కొడుకు ఏదైనా చేస్తున్నాడా? ఈ మూడిట్లో నేను ఏదో తేల్చుకోవాలి, కానీ టైం పట్టిద్ది. అందుకే ఒక రాయి వేసా నేను, వాచ్మెన్ కూడా అడిగా అందుకే, అరే ఏందిరా తగులుతున్నాయి ఇట్లా అని. ఈసారి పిల్లల మీద కూడా ఒక చూపు పిల్లల మీద వేయాలి, ఒక చూపు వాచ్మెన్ మీద వేయాలి. చేయాలి, నేనే చేయాలి. నేను వాచ్మెన్కి ఎందుకు చెప్పానంటే వాడి మూమెంట్స్ కొంచెం నాకు అర్థమవుతాయి కాబట్టి నేను చెప్పానన్నమాట. గమనివ్వాలి. ఒకసారి అలా మళ్ళీ పడుకుంటే ఈడొచ్చేలోపు మళ్ళీ పడుకోవాలి.
For more videos, like, Share, comment and subscribe to Raji's World.